నమస్తే, welcome to VSTALKs. Dear friends, thumbnail చూశారు, పంజాబ్లో ప్రమాద ఘంటికలు. ఎందుకు? పంజాబ్ రాష్ట్రంలో 13 లోక్సభ స్థానాలు ఉన్నాయని మనకు తెలుసు. అందులో మొన్న జరిగిన లోక్సభ ఎన్నికల్లో 7 కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంది, 3 ఆమ్ ఆద్మీ పార్టీ గెలుచుకుంది, 1 శిరోమణి అకాలీదళ్ గెలుచుకుంది, మిగిలిన 2 ఇండిపెండెంట్లు గెలుచుకున్నారు. ఈ ఇండిపెండెంట్లో ఒక ఎలక్షన్, ఒక గెలుపు ఇప్పుడు భారతదేశాన్ని కలవరపరుస్తుంది. అదే ఖాదర్ సాహిబ్ లోక్సభ స్థానం. అక్కడ గెలిచింది అమృతపాల్ సింగ్. ఏంటి, అమృతపాల్ సింగ్ ఇప్పుడు జైల్లో ఉన్నాడు. ఎందుకు? తన నర నరాన దేశ విచ్ఛిన్నకర ఆలోచనలు ఉన్నాయి. అతనికి ఖలిస్తాన్ కావాలి, ప్రత్యేక దేశం కావాలి. ప్రత్యేక రాష్ట్రం అంటే ఇయ్యొచ్చు, కానీ ప్రత్యేక దేశం ఎక్కడి నుంచి ఇస్తాం? సాధ్యం కాదు కదా. కానీ మొన్న జరిగిన ఎలక్షన్లో డబ్బులేమీ చల్లకుండానే, మద్యమేమీ పొంగకుండానే, పెద్ద పెద్ద సెలబ్రిటీస్లు వచ్చి ప్రచారం చేయకుండానే తను 2 లక్షల పైచిలుకు మెజారిటీతో సమీప కాంగ్రెస్ అభ్యర్థి మీద గెలిచాడు. అతనికి పోలైన ఓట్లు 4,00,430. అంటే చూడండి, తన యొక్క ఆలోచనలకి అంతమంది సపోర్ట్ ఉన్నది అంటే ఏంటి? తను బుల్లెట్తో వస్తే బుల్లెట్తో సమాధానం చెప్పొచ్చు, కానీ తను ఇప్పుడు బ్యాలెట్తో వస్తున్నాడు. బ్యాలెట్ అంటే ప్రజాభిప్రాయం. అంటే తన సపరేటిస్ట్కి ఇప్పుడు ప్రజల మద్దతు ఉన్నట్టే కదా. అయితే మరి పంజాబ్ రాష్ట్రాన్ని ఖలిస్తాన్ దేశాన్ని ఇచ్చేద్దామా? ఇవే ఇప్పుడు దేశాన్ని తొలుస్తున్న, కలవర పెడుతున్న ప్రశ్నలు. మరి దీనికి పరిష్కారం ఏంటి? చాపకంది నీరులాగా ఒక ఎలక్షన్ గెలిచారు కావచ్చు, అది ఎంత డేంజర్.
సో ఇప్పటికైనా BJP, Congress, Aam Aadmi Party, Shiromani Akali Dal party, మిగిలిన దేశ హితం కోరే ప్రజా సంఘాలు, రైతులు, అన్ని వర్గాల వారు ఈ సమస్యను తీవ్రంగా పరిగణించాలి. దీనికి పరిష్కారానికి కృషి చేయాలి. ఇది ఇప్పుడు దేశ సమస్య, ఏ పార్టీదో ప్రభుత్వానిదో కాదు. ఇప్పుడు ఇది దేశం విచ్ఛిన్నం కాబోతుందా, ముక్కలు ముక్కలు కాబోతుందా అనేది అందరినీ వేధిస్తున్న ప్రశ్న. ఇకనైనా అన్ని పార్టీలు తమ ఈగోలను పక్కకు పెట్టి పంజాబ్లో అసలు ప్రజల సమస్యలు ఏమిటి, వాళ్ళు ఇండియాలో ఉంటే లాభాలేంటి, విచ్ఛిన్నకరమైతే నష్టాలేమిటి అన్నీ వివరించి చెప్పాలి. ఈ సమస్యను మేధావులు, నాయకులు అందరూ కలిసికట్టుగా పరిష్కరించాలి. అప్పుడే పంజాబ్ ఇండియాలో ఒక రాష్ట్రంగా వెలుగొందుతుంది. లేదంటే ఇది ఎప్పటికైనా డేంజరే. ఎలక్షన్స్ అనేటివి ప్రజలకు అభిప్రాయానికి నిదర్శనం. ఇంటర్నేషనల్ కూడా మనకి ఇబ్బందులు అవుతాయి. సో దీన్ని తొందరగా పరిష్కరించి ఖలిస్తాన్ సమస్యకి శాశ్వత పరిష్కారం కనుగొనాలని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని మాతో పంచుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం నోటిఫికేషన్ రావాలంటే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.